స్వాగతం అయ్యప్ప దేవాలయంలో నలభై రెండు రోజుల పాటు అన్నప్రసాద వితరణ జైచాల జిల్లా కేంద్రంలోని అయ్యప్ప దేవాలయంలో అయ్యప్ప స్వాములకు ప్రతిరోజు భిక్ష నలభై రెండు రోజుల పాటు నిర్వీరంగా జరుగుతుంది స్వాములతో పాటు సివిల్ భక్తులు కూడా అన్న ప్రసాదంను స్వీకరించారు నవంబర్ ఇరవై తారీఖు నుంచి జనవరి ఒకటో తేదీ వరకు దాతల సహకారంతో అన్న ప్రసాదం అందించామని ప్రతి సంవత్సరం నలభై వేల మందికి దాతల సహకారంతో భిక్ష అందిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు ఈ రోజు ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా పదిహేను వందల మంది స్వాములతో భిక్ష చేశారు ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ చైర్మన్ బండారి లక్ష్మీనారాయణ మానాల కిషన్ బెజ్జంకి రవీంద్రరావు పల్లెర్ల రాజు దీటి సతీష్ జిడిగ శ్రీనివాస్ అన్న తయారీ బాధ్యత వహించారని తౌట రామచంద్రం తెలిపారు స్వామియే శరణమయ్యప్ప ఈరోజు నూతన ఆంధ్ర సంవత్సరాలను పురస్కరించుకొని చాలా మంది భక్తులు అయ్యప్ప ఆలయానికి విచ్చేశారు అదే విధంగా ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై నుండి జనవరి ఒకటి వరకు జరగబోయే స్వాములకు అన్నదాన కార్యక్రమంలో సిగన్ స్వాములు కూడా కొందరు ఉదయానికి వస్తుంటారు ఈరోజు అందరికి భిక్ష ఏర్పాటు చేయడం అయింది దాదాపు ఎనిమిది వందల మంది నుండి ఎనిమిది వందల ఎనిమిది వందల మంది నుండి వెయ్యి మంది వరకు భక్తులు ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి పాల్గొని వారు స్వామి ప్రసాదంగా అన్న ప్రసాదం స్వీకరించి వెళ్ళడం జరిగింది ఇది ఎంతో ఉదాహరణ అయ్యప్ప ఆలయంలో ప్రతి సంవత్సరము స్వాముల నిమిత్తం ఏర్పాటు చేస్తే అన్నదాన కార్యక్రమంలో కూడా సీలువారు కూడా కొందరు దాతలు కానీ ఇతర స్థాయి కానీ రావడం జరుగుతుంది అదేవిధంగా ప్రతి సంవత్సరం జరుపుబోయే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ స్వామివారి యొక్క విపక్క పాత్రలు కావాలని మనవి చేస్తున్నాం స్వామి శరణం స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి ఏ శరణమయ్యప్ప మరి జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు మరి ఈ రోజు స్వామి గారు చెప్పినట్టు మన స్వాములకి ఎందుకంటే ఎవరికైతే ఇంట్లో వసతి ఉన్నదో మరి ఎవరైతే బయటకెళ్ళి మన చుట్టూ ఉన్నటువంటి ఆలయాల సందర్శనకు వస్తారో వాళ్ళకి భోజన పద్ధతి కల్పించాలని ఒక ఆశయంతో మరి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది మరి దీనికి చాలా మంది దాతలు శాశ్వత నిధిని కూడా సహకరిస్తూ ఉన్నారు అయితే సుమారు ఇప్పటికే ఒక దేశాము అట్లాగే ఇతర నక్షత్రం పేరు మీద కూడా సుమారు ఒక ముప్పై ఐదు లక్షలు దాకా ఉన్నాయి మా ఆలోచన ఏంటంటే ఒక కోటి రూపాయలు శాశ్వత నిధిని సమర్థించినట్వితే మరి రాబోయే తరాల్లో ఎవరు వచ్చినా దాన్ని చక్కగా నిర్ధారణ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది అనేది మరికంటే మేము ఎవరిని చేయి చాగలేదు ఎవరైతే ఆలయానికి వచ్చారో కార్యక్రమం చూశారో స్పందించి సహకరిస్తున్నటువంటిదే ఇప్పటి వరకు జరిగింది మరి ఆ కోటి రూపాయల నిధి కూరకు కూడా మరి దాతలు ముందుకొచ్చి మరి శాశ్వతంగా వారి పేరు మీద కార్యక్రమం నిర్వహిస్తూ వారి ద్వారా ఎవరికైతే వీలు కాసా అలాంటి స్వాములకు నిత్య భోజనానికి మరి మనము సేవలు అందించుకునే భాగ్యాన్ని పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగిత్యాలు కావచ్చు పరిసర కూడా ధన్యవాదాలు కొంత అన్నదానము సర్వశ్రేష్టం అనేది మన ఆర్యోక్తి కాబట్టి ధర్మంలో భాగంగా మరి మావంతు సేవ చేయడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాము దీనికి సహకరించిన అందరికి పేరు పేరున ధన్యవాదాలు స్వామి స్వామిశావత్యాలను అయ్యప్ప ఆలయం స్వామి భక్తులతోటి అయ్యప్ప నారదాల నేర్చుకున్న స్వాములతో సంవత్సరం నిత్య ధూప దీప నైవేద్యాలతోటి అలరాలుతున్న ఈ ఆలయంలో నవంబర్ ఎనభై తేదీ నుండి జనవరి ఒకటో తేదీ వరకు నిత్య అన్న ప్రసాద భిక్ష ఆలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది దీనికి జగిత్యాల పట్టణంలో పంచర గ్రామాల నుంచి వస్తున్న మనకు దాతల సహకారం తోటి ఈ ఆలయంలో కూడా భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ భిక్షకు సుమారు రోజు నాలుగు వందల నుంచి పెద్దలు ఎట్టినట్టు ఎనిమిది వందల స్వామి వరకు భిక్ష చేస్తా ఉన్నారు ఈ ఆలయంలో ఇది పూర్తిగా దాతల సాయం తోటి నడుస్తుంది అలాగే స్వామి వారికి కొంతమంది భక్తుల కోరిక మేరకు స్వామి వారికి స్వకారి భిక్షలు చేయించడం జరుగుతున్నది మరికొన్ని పుష్పాలు ఖాళీ ఉంటాయి దయచేసి ఇంకా కొంతమంది ఖాళీ ఉన్నాయి కాబట్టి దాతలు ఎవరైనా ఉంటే దానికి బంగారు వితరణ చేస్తే కాబట్టి దాతలి అవకాశాన్ని ఉపయోగించుకొని స్వామివారి బంగారు పుష్పాలతోటి చేస్తున్నాం కాబట్టి ఆ బంగారు పుష్పాలకు తమ వంతు సాయం చేసి తిరస్థాయిగా స్వామివారి సేవలో పాల్గొనగా మీ అందరికీ అయ్యప్ప ఆలయ పక్షాన వస్తున్నాం స్వామియే అయ్యప్ప స్వామి శరణం